వేదాల్లో మనకు ఒక ఒక నమ్మకము, ఒక విశ్వాసము, ఒక ప్రామినెంట్ కోట్ ఉంటుంది. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః, యత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తత్రాఫలాక్రియ అని చెప్పని. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః, యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్రాఫలాక్రియ అని చెప్పని. ఇది మనుస్మృతిలో అత్యంత పవిత్రంగా భారతదేశం భారతదేశం యొక్క ధర్మం, సంస్కృతి అన్నీ కూడా ప్రతిబింబించే విధంగా చెప్పబడ్డటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక జ్ఞానం ఇది. ఈ జ్ఞానం ఆధారంగానే భారతదేశంలో ఆడది అంటే అమ్మ అని గౌరవిస్తాం. భార్య కాకుండా ఇంకెవరినైనా అమ్మ అని పిలుస్తాం మనం. అంత పవిత్రమైనటువంటి ఒక భావనతో చెల్లె కానీ లేకపోతే ఇంకా ఎవరైనా కానీ అమ్మ అని అంటాం మనం. అంటే తల్లితో సమానం అనేటువంటి ఒక భావనను వ్యక్తీకరించడం కోసం, సనాతన సంప్రదాయం, సనాతన సంస్కృతిని వ్యక్తీకరించడం కోసం మనం ఈ యొక్క జ్ఞాన సంపత్తితో, ఈ విజ్ఞానంతో మనం ముందుకెళ్తుంటాం. మహిళలను గౌరవించే చోట దేవతలు నివసిస్తారు, వారిని గౌరవించని చోట అన్ని కార్యాలు ఫలించవు అని చెప్పని దీని అర్థం. కానీ దుర్మార్గం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడ్డటువంటి యొక్క మిస్ వరల్డ్ ఈవెంట్ ఏదైతే ఉందో, ఇది పూర్తిగా కూడా భారతదేశ ధర్మానికి, సంస్కృతికి, నమ్మకానికి, విశ్వాసానికి, మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేటువంటి ఒక రీతిలో దీన్ని నిర్వహించినారు. దానికి ప్రతీక ఏంటి అంటే, ఆ అమ్మాయి Miss British, Miss England Milla Magee ఈ ఈవెంట్లో నుండి మధ్యలోనే వెనక్కి వెళ్ళిపోవడం, వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ చేసినటువంటి ఒక కామెంట్స్ ఏదైతే ఉన్నాయో, అది సన్ అనేటువంటి ఒక ఇంటర్నేషనల్ మ్యాగజైన్కి ఇచ్చినటువంటి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ, తర్వాత గార్డియన్ అనేటువంటి ఒక పత్రికకు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలు కనుక చూసినట్టయితే, తెలంగాణ ప్రతిష్టను, భారతదేశ ప్రతిష్టను భ్రష్టు పట్టించేటట్లుగా రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఈ ఈవెంట్ను కండక్ట్ చేసిందని స్పష్టమవుతుంది. కొత్తగా నేను చెప్పవలసిన అవసరం లేదు. అందులో పొందుపరచ ఆమె చెప్పినటువంటి ఒక ప్రతి మాట కూడా that amounts to sexual harassment, sexual abuse, sexual harassment. ఇంకే దేశంలోనైనా ఇటువంటి ఒక ఈవెంట్ జరిగినట్టయితే ఏమాత్రమైనా మానవత్వము, ఇంగిత, నైతికత, దేశ ప్రతిష్ట, జాతి ప్రతిష్ట అనే ఒక బాధ్యత ఉన్నటువంటి వాడు ఎవడైనా సరే ఇమ్మీడియట్గా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి కంప్లైంట్ మీద సుమోటోగా ఎంక్వైరీ ఇన్వెస్టిగేట్ చేసి పూర్తి స్థాయిలో ఈ లఫంగిలెవరు, లంగలెవరు, ఎవరు ఆ అమ్మాయిని ఒక వ్యభిచారి లెక్క చూసినారు, ఎవరు ఆ అమ్మాయిని ఒక ఆట వస్తువు లెక్క చూసినారు అనేటువంటి అంశాలు బయటపెట్టి సదరు నేరస్తులను శిక్షించుండేవారు. ఛాంపియన్ ఆఫ్ this event ఎవరో కాదు, ఓన్లీ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనే మనందరికీ గుర్తే ఉంటుంది, ఊరంతా ఒకదారి ఉలుపుకట్ట ఒకదారి అన్నట్టుగా దేశమంతా యుద్ధం కోసం పరితపిస్తున్నటువంటి ఒక పరిస్థితులు. ఉత్కంఠగా భారతదేశం పాకిస్తాన్ యుద్ధం అయితే వాడు మూడు వేల కిలోమీటర్ల మిసైల్ ఒకవేళ పుట్టుకున పేలిస్తే అది హైదరాబాద్లో కూడా పడొచ్చో ఏమో అన్నటువంటి ఒక భావనతో, ఉద్వేగంతో మొత్తం హైదరాబాద్ సమాజం కావచ్చు, తెలంగాణ సమాజం కావచ్చు, తెలంగాణకు చెందిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు కావచ్చు, మన బిడ్డలందరూ కూడా సైనికులు ఎక్కడ కొట్లాడుతుంటే లేదు లేదు నేను ఈవెంట్ను పోస్ట్పోన్ చేయను, ఈవెంట్ను కండక్ట్ చేస్తా, పెద్ద ఎత్తున నేను కండక్ట్ చేస్తా అని చెప్పిండు. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా ట్రంప్ పుణ్యమా అని చెప్పని యుద్ధం ఆగింది. ఆ యుద్ధం ఆగిన తర్వాత అడ్డంకిలన్నీ తొలగిపోయి ఈవెంట్ కండక్ట్ చేసినాడు. ఈవెంట్ కండక్ట్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఒక కండక్ట్ చేసిన తీరు కావచ్చు, milla magee చేసినటువంటి ఒక ఆరోపణలు కావచ్చు, వీటిపైన ఇంతవరకు తేలుగుట్టిన దొంగల లెక్క ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎందుకు మాట్లాడలేరని చెప్పని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. Is this not moral responsibility of the government చెప్పండి? ఆమె ఆర్డినరీ పర్సనా? She not an ordinary person. England లాంటి ఒక ప్రతిష్ట కలిగినటువంటి ఒక దేశానికి ప్రతినిధిగా ఒక అంతర్జాతీయ ఈవెంట్కు ఆవిడ పార్టిసిపేట్ అవుతే she is not less than any state international guest. She a state guest. అంటే రాష్ట్రానికి సంబంధించిన, దేశానికి సంబంధించిన అన్ని ప్రోటోకాల్స్తో ఆవిడను గౌరవించవలసినటువంటి ఒక బాధ్యత, నిబద్ధత ఈ ప్రభుత్వానికి ఉండాల్సి ఉండే. ఎవడు పడితే వాడు ఎందుకు ఈ బ్యూటీ కంటెస్టెంట్స్ దగ్గరికి పోయినారు?
ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర ఈ బ్యూటీ కంటెస్టెంట్స్ను ఆట వస్తువులు లెక్క వాళ్ళ వాళ్ళ టేబుళ్ల మీద కూర్చోబెట్టినారు. ఆ అమ్మాయి ఒక మాట అంది, నేను కామన్ సెన్స్తో నేను మాట్లాడుతున్నటువంటి ఒక మాటను పరిగణలోకి తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. They treated me like prostitute అని చెప్పాను అది. Is this not a shame on Telangana? Is this not humanity on shame on India? ఇంతకంటే దౌర్బల్యం ఉంటుందా? ఒక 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 విదేశీ వనిత నాకు రక్షణ ఉంటుంది, ఇక్కడ గౌరవం ఉంటుంది, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనేటువంటి ఒక భారతదేశానికి నేను పోతున్నా అని చెప్పని వస్తే నన్ను వ్యభిచారిగా చూసిండ్రు అని చెప్పని ఆ తల్లి పోయి అక్కడ మాట్లాడితే, is this not a slap on the face of Mister Revanth Reddy government? చెంపపెట్టు కాదా ఇది? ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన తర్వాత తేలుగుట్టిన దొంగల లెక్క ముఖ్యమంత్రి ఈ ఈవెంట్ గురించి వంద సార్లు మాట్లాడిండు కదా, లెంపలేసుకొని అమ్మ తప్పైపోయింది, మేము సరిగ్గా ఆర్గనైజ్ చేయలేకపోయినామని చెప్పని కనీసం క్షమార్పణ చెప్పే ప్రయత్నం చేసిండ్రా? లేదు. ఎంక్వైరీ ఏమైనా కండక్ట్ చేసిండ్రా? తెలీదు. ఎఫ్ఐఆర్ ఏమైనా రిజిస్టర్ చేసిండ్రా? లేదు. దొంగలో ఉన్న వాళ్ళని బయటికి పట్టుకొచ్చిండ్రా? లేదు. ఎక్కడికక్కడ చడి చప్పుడు లేకుండా ఇవాళ ఎవరిని కాపాడడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుందో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము నిలదీస్తా ఉన్నాం. This is not a family affair of Revanth Reddy. దురదృష్టం దాన్ని రేవంత్ రెడ్డి గారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అదొక ఫ్యామిలీ ఎఫైర్గా, పార్టీ ఎఫైర్గా నిర్వహిస్తే నిర్వహించవచ్చు కాక, కానీ బాధ్యత కలిగిన ఒక ప్రతిపక్షంగా కావచ్చు, సమాజంగా కావచ్చు, మేము ప్రశ్నిస్తాం. ఈ రెండు వందల కోట్ల రూపాయలు మీ ఇంట్లో, మీ ఇంటి వాళ్ళ కోసమో, మీ ఇంటి మీ ఇంటి వినోదం కోసమో, మీ పార్టీ వాళ్ళ వినోదం కోసం నిర్వహించేటువంటి ఒక ఈవెంట్ కాదు ఇది. రాష్ట్ర ప్రతిష్ట, దేశ ప్రతిష్ట ఇనుమడించేటువంటి ఒక రీతిలో వ్యవహరించమంటే మొత్తం దిగజార్చే రీతిలో వ్యవహరించినట్టు వైఖరిని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తా ఉన్నాం. ఇవాళ ఏం చెప్పినాడండి రేవంత్ రెడ్డి? పెట్టుబడులు పెరుగుతాయి, పెట్టుబడులు వస్తాయన్నాడు. తర్వాత తెలంగాణ పేరు ప్రతిష్ట పెరుగుతుందని చెప్పిండు, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అన్నాడు. ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, మహిళా సాధికారత వస్తుంది, దాంతోపాటు మొత్తం భారతదేశానికి కూడా ప్రతిష్ట వస్తుందని చెప్పిండు. ఏం చేసిండే అంటే మొత్తానికి వాళ్ళ దేశ ప్రతిష్ట భగ్నమయ్యేటువంటి ఒక రీతిలో వ్యవహరించారు. దీనికి రేవంత్ రెడ్డి తెలంగాణలో కాదు భారతదేశంలో ఉన్నటువంటి ఒక మహిళలందరికీ కూడా క్షమార్పణ చెప్పాలా అని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. పొన్నం ప్రభాకర్ గారే అంటా ఉన్నారు, నేను దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన అంటే మీరు అనుకోవచ్చు, పొన్నం ప్రభాకర్ గారే అంటా ఉన్నారు, మళ్ళీ రెండోసారి రమ్మన్నారు, అంత చక్కదానాలు ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేసినామని చెప్పని ముఖ్యమంత్రి సహచర మంత్రివర్గ సభ్యుడే మాట అన్న తర్వాత ఇంకా తేలుగొట్టలే గుట్టిన దొంగలు లెక్క ఎన్నాళ్ళు దాచుకుంటారు ఈ మంత్రివర్గ సభ్యులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ దేశంలోనైనా సరే, అరే ఆ అమ్మాయి అక్కడి నుంచి వచ్చి గంత దూరంకి వెళ్ళి వచ్చి గంత పెద్ద ఎత్తున హెరాస్మెంట్ గురై గన్ని గంత కమెంట్ చేస్తే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సుమోటోగా కేసు బుక్ చేసి ఉండాల్సి ఉండే, నేషనల్ ఉమెన్స్ కమిషన్ సుమోటోగా కేసులు బుక్ చేసి ఉండాల్సి ఉండే, తెలంగాణ స్టేట్ ఉమెన్స్ కమిషన్ సుమోటోగా కేసులు బుక్ చేసి ఉండాల్సి ఉండే. ఎవరూ బుక్ చేయట్లేరు. ఎందుకు? రేవంత్ రెడ్డికి ఎక్కడ కోపం వస్తుందో అని చెప్పని. గమ్మత్తేంది అంటే చీటికి మాటికి మిడతలెక్క ఎగిరిపడేటువంటి ఒక పెనం మీద పోపు గింజ ఎగిరిపడేటువంటి ఎగిరిపడేటువంటి ఒక బీఆర్ఎస్ అనంగానే బండి సంజయ్ గారు గింత పెద్ద ఈవెంట్ జరిగింది, భారతమాతకు జై అంటారు కదా మీరు, భారతమాతకు జై అంటారు, మహిళలను తల్లిగా చూడాలంటారు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా ఈ మహిళ చేసిన కమెంట్ల పైన బీజేపీ వాళ్ళు చేసిండ్రా? ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి, నేను అడుగుతా ఉన్నా, it's a matter of law and order. If a woman is being abused, sexually harassed, it's a matter of law and order. ఎందుకు ఒక హోంమంత్రిగా నువ్వే ఆర్డర్ చేసి ఉండొచ్చు బండి సంజయ్ గారు. నేషనల్ ఉమెన్స్ కమిషన్కు you'd made request women's commission, national human rights commission enquiry చేయమని చెప్పని అడుగుండాల్సి ఉండే. ఎందుకు అడగట్లేరు? ఏం అక్రమ సంబంధాలు రేవంత్ రెడ్డి గారితో మీకు? ఏం అక్రమ అక్రమ సంబంధాలు ఈ ప్రభుత్వంతో? పేరుకేమో బీజేపీ కాంగ్రెస్ పిల్లి ఎలుక అంటారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పిదాలను మాత్రం ఎక్కడా కూడా ప్రశ్నించకుండా ఇవాళ ఒక దుర్మార్గమైన ఒక వైఖరికి పాల్పడుతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పని అడుగుతా ఉన్నారు. ఇకపోతే ఆ ఈవెంట్ కండక్ట్ చేసినట్టు ఒక తీరు, అదేదో real estate promotion ventures promotion చేసినట్టుగా దాన్ని ప్రమోట్ చేసి పడేసినారు. ఎక్కడ కూడా నాకు తెలిసి ఏ దేశంలో కూడా ఇంత చిల్లరగా ఇటువంటి ఒక పెద్ద ఈవెంట్ను కండక్ట్ చేసి ఉండరు. ఇగో ఇదో చూడరు, ఇక ఇది హోనర్ హోమ్స్ అట. ఎవరైనా రేవంత్ రెడ్డి చుట్టమా? తెలంగాణకు అల్లుడా? రెండు వందల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ముతో నువ్వు ఖర్చు పెడుతుంటే ఈ రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్మేటోళ్ళ కంపెనీలో నువ్వు ఇంత పెద్ద మహిళా కంటెస్టెంట్లతో నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేయించడం ఏంటి? Is this not shame? సిగ్గు కాదా ఇది? నేను ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ అంటే ఏ international C N N, Fox News, New York Times, Washington D C ఇటువంటి ఒక పెద్ద పెద్ద పత్రికలన్నీ వస్తాయి. వాళ్ళందరూ వచ్చి దీన్ని ఏదో పెద్ద ఈవెంట్గా దీన్ని కవర్ చేస్తారేమని చూస్తే మన లోకల్ ఛానల్, లోకల్ భారతదేశంలో ఉన్నట్టుగా నేషనల్ మీడియా కూడా చక్కగా కవర్ చేసిన పాపాల పోల. I don't think even regional channels also have given any lives. ఏమనంటే యూట్యూబ్లలో లైవ్లు ఇచ్చిండ్రేమో తప్ప లైవ్ కవరేజెస్ మాత్రం ఈవెంట్స్ ఎక్కడా ఇచ్చినట్టుగా లేదు. నా రీజనల్ ఛానల్స్ ఇవ్వలే, నా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఛానల్స్ ఇవ్వలే, ఇంటర్నేషనల్ ఛానల్స్ అయితే దాఖలా లేవు. మరి ఏం ఈవెంట్ కండక్ట్ చేసినవయా, ఏం ప్రతిష్ట, ఏం అంతర్జాతీయ పెట్టుబడులు తీసుకొస్తా అని చెప్పినావంటే పెట్టుబడులు కాదు కానీ పేరును మాత్రం రేవంత్ రెడ్డి ఖరాబ్ చేసి పడేసినాడు, తెలంగాణ ప్రతిష్టను సర్వనాశనం చేసి పడేసినాడు.
ఇంకొకటి, మీరు ఈవెంట్లో పార్టిసిపేట్ అయినటువంటి ఒక వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ చూస్తూ ఉంటే అనిపిస్తుంది ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు పార్టిసిపేట్ అయినటువంటిది. ఇది ఎక్కడ కథ అంటే మన దేశంలోనే మిస్ వరల్డ్ ఉంది. అమ్మాయి ఎవరు? సుష్మితా సేన్, ఐశ్వర్య రాయ్, హైదరాబాద్ అమ్మాయి డయానా, అమ్మాయి పేరు ఏం పేరండి, డయానా అని ఉంటుంది. తర్వాత ఇంకా మన హైదరాబాద్లో మీ సానియా మీర్జా గారు ఉన్నారు, పివి సింధు గారు ఉన్నారు, పెద్ద పెద్ద గ్లోబల్ అక్లమేషన్ రికగ్నిషన్ ఉన్నటువంటి ఒక హిందీ యాక్ట్రెసెస్ ఉన్నారు, హైదరాబాద్ యాక్ట్రెస్ ఉన్నారు. ఎవరు అటెండ్ గారు? ఎవరు అటెండ్ అవుతారా అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, లేకపోతే ఆయన చుట్టూ తిరిగేటువంటి ఒక పార్టీ చెంచాలు. ఈ ఈవెంట్లో వివివిఐపీస్ లెక్క ఎవరి దగ్గర కూర్చుంటున్నారు? ఆ కంటెస్టెంట్స్ దగ్గర కూర్చుంటున్నారు అని చెప్పని ఫోటోలు కనబడుతున్నాయి. Is this not shameful way of organizing? ఆయనకంటే బుద్ధి జ్ఞానం లేకపోవచ్చు. I'm really surprised about the etiquette of I A S officers. మీకన్నా చెప్పాలి కదండి బ్యూరోక్రాట్స్ మీరు. This is not the way of conducting an international event. ఒక ఇంటర్నేషనల్ ప్రోటోకాల్ ఉన్నటువంటి ఒక ఈవెంట్ను ఈ రకంగా కండక్ట్ చేయొద్దు అని చెప్పని బుద్ధి మీరైనా గడ్డి పెట్టాలి కదండి. చీఫ్ సెక్రటరీ గారో లేకపోతే మాజీ చీఫ్ సెక్రటరీ గారో ఇంకెవరో అంత చాలామంది ఉన్నారు కదా. What kind of nonsense is this చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇగో ఇంకొకటి, జూపల్లి కృష్ణారావు గారు అంటున్నారు మ్యాగీపై విచారణ లేదు అంటాడు. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక వార్తల లీకులు గ్రీకులు ఏంటంటే మేము ఎంక్వైరీ కమిటీ చేసినాం అంటారు. ఎవరు అమ్మాయి ముగ్గురు I P S officers, women I P S officers తోటి కమిటీ చేసినాం అని అంటున్నారు. కమిటీ వేసినరా వేయలేదా క్లారిటీ లేదు. ఆ కమిటీ వేస్తే వాళ్ళు ఏ రకమైనటువంటి ఒక ఎవిడెన్సెస్ను పరిగణలోకి తీసుకున్నారో దానికి ఇంతవరకు సరి అయినటువంటి ఆధారాలు లేవు. సీసీటీవీ ఫుటేజ్ని ఏమైనా ఎగ్జామిన్ చేసిండ్రా, ఆధారాలు లేవు. ఆ రిపోర్ట్ని ఏమైనా సబ్మిట్ చేసినారా, ఆధారాలు లేవు. ఆ సబ్మిట్ చేసిన తర్వాత ఏం చర్యలు తీసుకున్నారు అంటే ఇంతవరకు కూడా ప్రభుత్వం చెప్పట్లేము. మీ తాత జాగీరా ప్రభుత్వం అంటే? దేశ అంతర్జాతీయ స్థలి స్థలిపైన ఒక విదేశీ వనిత వచ్చి భారతదేశం, అది కూడా తెలంగాణ నిర్వహించిన ఒక ప్రతిష్టాత్మకమైన ఈవెంట్లో నన్ను వ్యభిచారిగా చూసినారు అని చెప్పని ఆ తల్లి చెప్తే విచారణ చేయకపోవటానికి మీ ఇంట్లో జరిగిన ఈవెంట్ ఇదేమన్నా? Is this not a shameful thing on the government? ఇవాళ అందుకని చెప్పనే మేము ఒక ఆర్టీఐ అప్లికేషన్ వేయదలుచుకున్నాం. ఎందుకంటే వీళ్ళని వదిలిపెట్టదలుచుకోలేదు. రేవంత్ రెడ్డి ప్రతిదాన్ని కూడా ఏదో మాట్లాడతాడు, ఆయన ప్రభుత్వం ఏదో మాట్లాడుతుంది, దాటవేత ధోరణికి పాల్పడుతూ తప్పించుకొని తిరుగుతున్నారు. మేము ఒక ఆర్టీఐ అప్లికేషన్ వేస్తూ ఉన్నాము.
కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఎంక్వైరీ కమిటీ ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది, దాని ఆర్డర్ ఏంది చెప్పాలా, దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏందో చెప్పాలా, ఆ ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రా చెప్పాలా, సీసీటీవీ ఫుటేజ్ను మీరు ఏం పరిగణలోకి తీసుకొని ఒక నిర్ణయానికి వచ్చిండ్రు, మొత్తానికి అన్ని రకాలైనటువంటి ఒక వివరాలన్నీ కూడా పొందుపరుస్తూ ఒక ఆర్టీఐ అప్లికేషన్ను మేము ప్రభుత్వానికి దాఖలు చేస్తా ఉన్నాము. ఇది సాధికారికంగా దీన్ని పంపిస్తాము. తప్పనిసరిగా ఈ సమాచారాన్ని ప్రజల దృష్టిలోకి పెట్టాలని చెప్పని కోరుతా ఉన్నాను. చివరికి ఒక ముఖ్యమైన ఒక విషయం, ఈ మధ్య సోషల్ మీడియాలో రెండు మూడు రోజుల నుంచి ఒకళ్ళిద్దరు పేర్లు వస్తూ ఉన్నాయి, వీళ్ళు ఏదో పక్కనున్నారు అని చెప్పని, అది రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైనటువంటి ఒక వ్యక్తులు అని చెప్పని అది కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. బాగా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి గారికి నిరంతరం దగ్గర ఉండేటువంటి ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైన పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు వస్తూ ఉన్నాయి. చర్యలే, అది నిజమా అబద్ధమా? నిజంగానే రేవంత్ రెడ్డికి సంబంధించిన దగ్గరున్న వాళ్లే ఆ రకమైన దాష్టికానికి పాల్పడ్డరా? లేదు మీ పార్టీలోని అంతర్గత కుమ్ములాటల పేరు మీద ఎవరైనా కావాలని చెప్పని బదనాం చేస్తున్నారా? ఈ బయటికి రావాలి కదా, దొంగలు దొరకాలి కదా, వాళ్ళని శిక్షించాలి కదా. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారికి, ఇది మీ ప్రైవేట్ ఎస్ట్ తెలంగాణ మీ ప్రైవేట్ ఎస్టేటు కాదు, ఆ ఈవెంట్ మీ ఫ్యామిలీ ఈవెంట్ కాదు, ఇది ప్రజల ఈవెంట్, ప్రజల సొమ్ముతో నిర్వహించిన ఈవెంట్ కాబట్టి దీనికి జవాబుదారీగా ఉండాలా. విదౌట్ అకౌంటబిలిటీ, ఇర్రెస్పాన్సిబుల్గా నేను తప్పించకపోతా అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊకోవడానికి సిద్ధంగా లేదు. ఇది మహిళలు, మహిళలకు సంబంధించిన అంశం. మహిళల యొక్క ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ లాంటి మహిళలు లీడ్ చేస్తున్నటువంటి ఒక పార్టీ అండి ఇది మీది. వాళ్ళకు కూడా అవమానం ఇది. It's an insult to Sonia Gandhiji, it's an insult to Priyanka Gandhiji, it's an insult to Meenakshi Natarajanji. ముగ్గురు మహిళలు ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక పార్టీ, ఆ పై పార్టీలో ఇంత చిల్లరగా మహిళల పట్ల వ్యవహరిస్తున్నటువంటి ఒక తీరును ఇంతవరకు మాట్లాడుతారు. మన తల్లో చెల్లో ఎవరన్నా విదేశాలకు చదువుకోవడానికి పోతే అక్కడ ఉన్నటువంటి ఒక యూనివర్సిటీయో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఒక సంస్థల వాళ్ళు ఈ రకంగా వ్యవహరిస్తే ఎంత కడుపులో బాధ అవుతుంది చెప్పండి. ఆ త ఆ milla magee తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, ఆ అమ్మాయి ఎంత బాధపడుతున్నది. మానవత్వంతో రేవంత్ రెడ్డి వ్యవహరించాలని చెప్పని, జవాబుదారితో వ్యవహరించాలని చెప్పని, ఎవడు ఈ దొంగలు, ఎవరు ఈ రకంగా అక్రమంగా వ్యవహరించినారు, అనైతికంగా వ్యవహరించినారు, తప్పుడు వ్యవహారం చేసినారు, వాళ్ళను పట్టాలా శిక్షించాలా అని చెప్పని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఇంకొక చిన్న మాట మిత్రులారా, మీడియా మిత్రులారా, మహబూబ్ నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు ఇథనాల్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణం ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా ఏ పర్మిషన్లు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కొంతమంది పెట్టుబడిదారులు అక్కడ ప్రజల భూములను అక్రమంగా లాక్కొని అక్కడ నిర్మాణం చేస్తుంటే ప్రజలు అక్కడికి వెళ్ళి నిరసన తెలిపినారు. మొదలు కలెక్టర్కు విజ్ఞప్తి చేసిండ్రు, అయ్యా మా మాకు ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరగలేదు, పొల్యూషన్ క్లియరెన్స్ రాలేదు అని చెప్పని అడిగినారు. సమాధానం చెప్పలేదు. అయినా దౌర్జన్యంగా అక్కడ నిర్మాణం చేస్తూ ఉంటే ప్రజలు నిరసన తెలిపితే వాళ్ళందరినీ కూడా ఇవాళ రైతులను, రేవంత్ రెడ్డి గారి స్వంత జిల్లాలో రైతులను ఇష్టం వచ్చినట్టు గొడ్లను కొట్టినట్టు కొట్టి ఇవాళ జైలు పోలీస్ స్టేషన్లలో బందీ చేసినారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రైతుల సమస్యను ఏవైతే ఏవైతే చర్చించండి, కానీ లాఠీలు సమాధానం కాదు, జైళ్లు పోలీస్ స్టేషన్లు సమాధానం కాదు. ఇదేం రేవంత్ రెడ్డి ఒక నియంతృత్వంతో వ్యవహరించేటువంటి ఒక తీరు కనుక చూపెట్టినట్టయితే తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన మేము కూడా పోరాడతాం, వాళ్ళకి అండగా ఉంటాం అనే విషయాన్ని తెలియజేస్తాం. ఇగో ఇది ఒక ఫోటో చూడరు గమ్మత్, మీరు మీరు గుర్తుపడతారా? ఈ పక్కన లాస్ట్ పిల్లగాని చూడరు జరా, చూడ్రి. ఈ పక్కన కూర్చున్న వాళ్ళంతా ఎవరు పాపము? Contestants. A state guest, you can't even reach out to them, sir. You need to take a permission to go and then meet a state protocol ఉన్నటువంటి ఒక గెస్ట్ని కలవాలంటే పర్మిషన్ తీసుకొని పోవాలా, and that too their women. ఎవడు పడితే వాడు టేబుల్ల మీద పోయి కూర్చొని రియల్ ఎస్టేట్ కంపెనీలకు పోజులు ఇప్పిస్తూ వాళ్ళను, వాళ్ళు ఏదో వినోద వస్తువులు ఆట వస్తువులు అయినట్టుగా. This is not the way of conducting an event.